ఇండస్ట్రీ నిర్మాతలందరూ మెగాస్టార్ ఇంటి బాట పట్టారు. ఏదైనా అక్కడ కూర్చొని తేల్చుకుందామనే నిర్ణయానికి వచ్చి చిరంజీవిని వెళ్లి కలిశారు. వీళ్ళ మాటలు విన్న మెగాస్టార్ ఫెడరేషన్ ప్రతిపాదనలు వినడానికి సిద్ధమేనని సంకేతాలిచ్చారు. నిన్నలేని డెవలప్మెంట్ ఇప్పుడు కనిపిస్తోంది. చర్చల్లో ముందడుగు పడుతోంది. వీటన్నిటిని బట్టి చూస్తుంటే ఇండస్ట్రీకి పెద్ద దిక్కు దొరికినట్టేనా?
ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలంగా ఉంది. సంక్షోభం పీక్స్లో ఉంది. ఎవరి మాట ఎవరు వినడం లేదు. మా గురించి ఆలోచించండి అంటే మమ్మల్ని పట్టించుకునేవారెవరు అనే ధోరణి కనిపిస్తోంది. ఎవరెంత సంపాదిస్తున్నారు, ఎవరికి ఎంత వస్తోందనే లెక్కలు మాట్లాడుకుంటున్నారు. సినిమా ఇండస్ట్రీ అంతా ఒకటే కుటుంబం అనే మాట ఇప్పుడు గాయబైంది. 30% పెంచమని ఫెడరేషన్, అంత ఎందుకిస్తాం, అసలు అంతంత మొత్తం సభ్యత్వాలకు ఎందుకు వసూలు చేస్తున్నారు, ఆ డబ్బులు కట్టలేక స్కిల్ ఉన్నవాళ్లు బయట ఎక్కడో ఉన్నారు, వాళ్లతోనే పని చేయించుకుంటామంటూ నిర్మాతలు. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుంది పరిస్థితి. ఈ క్రమంలోనే ఇండస్ట్రీకి పెద్ద దిక్కు లేరా అనే మాట వచ్చింది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఎందుకు లేరు అంటూ నిర్మాతలు మెగాస్టార్ని కలిశారు. వారి వాదనలు అన్నీ విన్న మెగాస్టార్ ఫెడరేషన్ తరపు వాదనలు కూడా వినడానికి రెడీ అయ్యారు. ఇరుపక్షాల మాటలు విన్న తర్వాత ప్రముఖులతో చర్చించి సాధ్యాసాధ్యాలను గుర్తించి అందర్నీ ఒకతాటి మీదకి తీసుకొస్తారనే ఆశలు కనిపిస్తున్నాయి. సడన్ గా ఆగిపోయిన షూటింగుల్లో చలనం రావాలంటే ఖచ్చితంగా చిరంజీవి కల్పించుకోవాల్సిందే. ఇరుపక్షాలకు సర్ది చెప్పి తల్లి బిడ్డకు న్యాయం చేయాల్సిందే. దాసరి ఉంటే ఎలా చేసేవారో ఇప్పుడు మెగాస్టార్ భుజాల మీద సాక్షాత్తు అంతటి బాధ్యతే ఉందన్నది కృష్ణానగర్ మాట.